ఆపరేషన్ నేపాల్లో కీలక ముందడుగు పడింది. పోఖారా నుంచి కాఠ్మాండుకు బయలుదేరారు పది మంది తెలుగువారు. కాసేపట్లో కాఠ్మాండుకు అక్కడ విమానాశ్రయంకి చేరుకోబోతోంది. ఇవాళ కాఠ్మాండు నుంచి విశాఖకు ఇండిగో విమానం బయలుదేరబోతోంది. ఇండిగో విమానంలోనే రాష్ట్రానికి తెలుగువారు చేరుకోబోతున్నారు. తెలుగువారిని క్షేమంగా రప్పించే చర్యలపై మంత్రి లోకేష్ పర్యవేక్షిస్తున్నారు. మొత్తం పది మంది తెలుగువారు బయలుదేరారు పోఖారా నుంచి కాఠ్మాండుకి. మరి కాసేపట్లో విమానం కాఠ్మాండు ఎయిర్పోర్ట్ కి చేరుకోబోతోంది. ఇవాళ కాఠ్మాండు నుంచి విశాఖకి ఇండిగో విమానం ఉంది. తెలుగువారు ఈ విమానంలో రాష్ట్రానికి చేరుకోబోతున్నారు. వాళ్ళందరినీ సేఫ్ గా తీసుకురావడానికి మంత్రి నారా లోకేష్ పర్యవేక్షిస్తూనే ఉన్నారు. వాళ్ళ పరిస్థితిపై ఎప్పటికప్పుడు ఆరా ఆరా తీస్తున్నారు, సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు.
आइहाल्छ भने गर्नु त।